V cardiac multi speciality hospital, Kothapeta, Tenali.
బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం, సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం, ఫిక్సెడ్ డిపాజిట్లపై అత్యధికంగా 12% వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా 11% వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
భూ యాజమాన్య హక్కు చట్టాన్ని కొత్తగా రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఆ చట్టాన్ని రద్దు చేయాలంటూ మరి దాదాపు వారం 10 రోజుల నుంచి ఇక్కడ నిరాహార దీక్షలు జరుగుతూ ఉన్నాయి. మన కోర్టు భవనం ముందుగా జరుగుతూ ఉన్నాయి. అంతేకాకుండా మరి అనేక మంది న్యాయవాదులు ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ నెల రోజులుగా చేస్తున్నటువంటి నిరసన కార్యక్రమాలు కూడా చూస్తూ ఉన్నాం. అయితే ఈరోజు మరి ఈ నిరసన దీక్ష దగ్గరికి జనసేన పిఎస్సి చైర్మన్ నాదెండ్ల మనోహర్ గారు, అదేవిధంగా మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఇద్దరు కూడా ఈ నిరసన శిబిరం దగ్గరికి వచ్చి వాళ్ళ అభిప్రాయం చెప్పడానికి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళు ఏం చెప్తున్నారు, ఈ హక్కు చట్టం యొక్క లొసుగులు ఏంటి, దీన్ని ఎందుకు రద్దు చేయాలని వీళ్ళు కోరుతున్నారు అనే దాని మీద మాట్లాడటానికి వస్తున్నారు. మనం కూడా ఒకసారి చూసాం.
ఇక్కడ డిబేట్ జరగాల్సింది చట్టం ఏ విధంగా అసలు ఇంప్లిమెంట్ అవడానికి కోసం ఈ ప్రభుత్వం ఇంత అనాలోచిత నిర్ణయం ఎందుకు తీసుకున్నారు. డ్యూ ప్రాసెస్ అనేది ఎప్పుడు కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఫాలో అవ్వడం లేదు. ఇప్పుడు గ్రామాల్లో మనం నిర్వహించాల్సిన గ్రామ సభలు ఇప్పుడు కాదు జరగాల్సింది, ముందే జరగాల్సింది. గ్రామ సభలు కానీ, ప్రజల దగ్గర నుంచి అభిప్రాయ సేకరణ కానీ, ఈ చట్టం గురించి నిపుణులతో మాట్లాడడం కానీ, న్యాయ నిపుణులతో మాట్లాడడం కానీ, సలహాలు తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా డ్యూ కన్సల్టేషన్ ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక చట్టం తీసుకొస్తున్నప్పుడు చేయాల్సిన సందర్భం. దురదృష్టమైన పరిస్థితి ఏంటంటే రాష్ట్ర శాసనసభలో జరగాల్సిన చర్చలు కూడా సరైన రీతిలో జరగడం లేదు. కాబట్టి ఇటువంటి చట్టాలపైన పూర్తి అవగాహన కల్పించడంలో ప్రజాప్రతినిధులు కూడా విఫలమవుతున్నారు. ఈ చట్టం బేసికల్గా అన్డెమోక్రాటిక్, రాజ్యాంగానికే విరుద్ధం, సామాన్యుడికి మన రాజ్యాంగంలో ఇచ్చిన హక్కుల్ని ఉల్లంఘించుతూ న్యాయ వ్యవస్థని పక్కదారిని తీసుకెళ్లే విధంగా ఈ ప్రభుత్వం కుట్రపూరితంగా ఆలోచిస్తుంది. మీరందరూ ఈరోజు ఈ దీక్షా శిబిరంలో గత 2 వారాల నుంచి కూర్చుని మీరు దీన్ని వ్యతిరేకిస్తూ ప్రజల్లోకి ఒక అవగాహన కల్పించడానికి మీరు చేస్తున్న ప్రయత్నానికి మీ అందరం కూడా ఈరోజు జనసేన పార్టీ నుంచి వచ్చి మీకు మద్దతు తెలపడం ప్రధాన కారణం అదే. ప్రజలకి ఇంకా తెలియాలి దీని గురించి. కొంతమంది సామాన్యులు పాపం ఇదంతా ఎందుకు అసలు పట్టాదారు పాస్బుక్ ఒకసారి తీసుకున్నాక ఆ రైతుకి సర్వ హక్కులు నా దగ్గరే ఉన్నాయి, నా కుటుంబానికి ఉన్నాయని భావించుకుని పాపం ఇంకొకసారి ఆ ఆస్తుల్ని ఆయన విక్రయిస్తున్నప్పుడే దాని గురించి ఆలోచిస్తారు. అంతేగాని వీళ్ళు పెట్టిన సబ్ క్లాజులు, లేదా పలానా ఆఫీసర్ని కలవాలి, పలానా చోట పోయి మన టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలి, లేదా ఈ క్రాప్ కోసం మీరు ఇవన్నీ కూడా నమోదు చేయాలి, ఇటువంటి వివరాలు సామాన్యులకు తెలియదు. వాళ్ళందరూ కూడా ఎదురు చూసేది ఏంటంటే ప్రభుత్వం నుంచి నిజాయితీగా మా వ్యవసాయ భూముల్ని, మా భవనాల్ని, మాకున్న స్థిరాస్తుల్ని రక్షించే విధంగా ప్రభుత్వం చట్టాలు తీసుకురావాలి. అంతేగాని ఉన్న వ్యవస్థని దుర్వినియోగం చేసుకుని వాళ్ళ స్వార్థం కోసం, రాజకీయ లబ్ధి కోసం ఒక వ్యవస్థని వాళ్ళు ఏర్పాటు చేస్తున్నారు. ఈ భూమి హక్కుల చట్టం గురించి ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ అనాలోచిత నిర్ణయాన్ని సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా కొంచెం ఒకసారి ఆలోచించి ఎందుకు మన తరఫున ఈ న్యాయ పోరాటం చేస్తున్నారు, న్యాయవాదులు ఎందుకు దీన్ని వ్యతిరేకిస్తున్నారు అనేది అర్థం చేసుకోవాలి. వాస్తవ పరిస్థితులకి విరుద్ధంగా వీళ్ళు చేస్తున్న దౌర్జన్యాలు, క్షేత్రస్థాయిలో భూ కబ్జాలు, ఇటువంటి అంశాలపైన వాళ్ళు రాజకీయ నేపంతో, రాజకీయ కోణంతో వీళ్ళు తీసుకొచ్చిన ఈ చట్టం తప్ప సామాన్యుడికి ఇంకా ప్రొటెక్షన్ ఇవ్వాలి, తన ఆస్తులకి గౌరవం ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది, ప్రొసీజర్ ఉంటుంది. ఆ ప్రొసీజర్ ఫాలో అయ్యే విధంగా ఎవరు దానికి విరుద్ధంగా వెళ్ళలేరనే భరోసా మాత్రం ఈ చట్టం కల్పించడం లేదు. దాన్ని దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే 563 సివిల్ కోర్టులు మనం ఏర్పాటు చేసుకున్నాం, అదొక వ్యవస్థ. ఆ వ్యవస్థని పక్కదారి తీసుకెళ్లి ఈరోజు వీళ్ళు సృష్టించిన 26 జిల్లాల్లో ట్రిబ్యునల్ ఏర్పాటు చేస్తాం, ఆ ట్రిబ్యునల్లోనే పరిష్కారం జరగాలి. ఇద్దరి మధ్య భూతగాదాలు ఎక్కడైనా వచ్చినా సపోర్టింగ్ డాక్యుమెంట్స్ లేకపోయినా దాన్ని నిర్ణయించే అధికారం టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్కి ఇస్తున్నారు. ఒక్కసారి నేను మన రైతుల్ని, పౌరులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఒక పట్టాదారు పాస్బుక్ కోసం ఎన్ని ఇబ్బందులకు మీరు గురవుతారో, ఏ విధంగా అధికార యంత్రాంగం మిమ్మల్ని తిప్పుతుందో మీకు తెలుసు. రాజకీయ వ్యవస్థ దాన్ని ప్రశ్నించడానికి లేకపోతే పూర్తి స్థాయిలో మీకు న్యాయం జరగదు. దాన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ చట్టాన్ని విత్డ్రా చేయాలి. ఇది కేవలం కొంతమందికి లబ్ధి కలగడానికి కోసం, ఈ వ్యవస్థని వాళ్ళ చేతిలో పెట్టుకోవడానికి కోసం వాళ్ళు చేసిన ప్రయత్నం. రేపటి రోజున ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి ఈ చట్టాన్ని ఖచ్చితంగా జియో 512ని అబేయన్స్ లో పెట్టి ప్రతి ఒక్కరికి ఇందులో కన్సల్టేషన్ చేసి ఇంకా మెరుగైన పరిపాలన అందించే విధంగా మేము చేస్తాం తప్ప ఇటువంటి అనవసరమైన చట్టాలు తీసుకొస్తే మాత్రం ఈ రాజకీయ వ్యవస్థ కూడా దాన్ని ప్రశ్నించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంటుంది.
మీడియా మిత్రులందరూ కూడా నేను రిక్వెస్ట్ చేసేది, ఈ వ్యవస్థ గురించి, వీరు చేస్తున్న దుర్మార్గమైన ఆలోచనల గురించి, ఇటువంటి చట్టాల గురించి ప్రజల్లోకి ఇంకా లోతుగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. పౌర సమాజంలో చాలా మంది మన తెనాలిలో ఎంతో చైతన్యం కలిగిన వ్యక్తులు ఉన్నారు. నిజంగా ఈ గతంలో నాకు రెండు నెలల క్రితమే నాకు మన దర్శి కోటేశ్వరరావు తీసుకొచ్చిన దీని గురించి, ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి ఆయన పుస్తకం ఇచ్చారు. అది చూసి ఆ రోజే ఆశ్చర్యపోయాను. తప్పకుండా హైకోర్టులో దీన్ని బిల్లు వేయాలి, మనందరం కూడా ఆలోచించుకోండి అని చెప్పి ఆ రోజు నేను నా సలహా ఇవ్వడం జరిగింది. ఈ రోజున వాస్తవంగా తెనాలి బార్ అసోసియేషన్కు ఉన్న చరిత్ర, మీకున్న చైతన్యం, మీకున్న పోరాట స్ఫూర్తిని మీరు నిలబెట్టండి. మీకు అండగా మీ అందరం కూడా నిలబడతాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం దీన్ని విత్డ్రా చేసేంత వరకు రాజకీయ పార్టీలుగా మీ అందరం కూడా మీకు అండగా నిలబడతామని మనస్ఫూర్తిగా సందర్భంగా తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తప్పకుండా రాబోయే రోజుల్లో మీకు ఈ సమస్య పైన మీరు విజయం సాధిస్తారని ఒక ఆశతోటి ఈ రోజు మీది శిబిరాన్ని సందర్శించడం జరిగింది. అందులో భాగంగా తెలుగుదేశం పార్టీ నుంచి కూడా మనకి మాజీ శాసనసభ్యులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చారు కాబట్టి తప్పకుండా మేము ఇద్దరం కూడా ఈ సందర్భంగా మీకు ఆ హామీ
ఎలాంటి పాలనలో ఉన్నాము అంటే, వ్యక్తిగతంగా నేను ఎవరిని కూడా విమర్శ చేయట్లేదు. సమాజంలో జరిగే పరిణామాల గురించి మీ ముందు మాట్లాడటానికి, మీ ముందు ఉంచటానికి, ఎందుకంటే సమాజాన్ని అనునిత్యం కూడా గమనిస్తూ సహజీవనం చేసే సంఘజీవులు మనందరం కూడా. ఆ నేపథ్యంలోనే ఈ అంశాలని ప్రస్తావించాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే మనం రాజ్యాంగాన్ని రచించుకున్నప్పుడు ఎవరేమి చేయాలి అనేది మనం పొందుపరుచుకున్నాం. ఎవరు పాలన చేయాలి, ఎవరు ఏ రకమైనటువంటి శాసనాలు చేయాలి, వాటిలో ఏదైనా తప్పులు దొర్లితే, పొరపాట్లు జరిగితే, ఎందుకంటే అందరం కూడా మానవులం కాబట్టి, సమాజంలో భాగం కాబట్టి మనం ఒక కోణంలోనే ఆలోచించవచ్చు. కొన్ని అంశాల పట్ల న్యాయపరమైనటువంటి కోణాలను మనం సృజించలేనటువంటి పరిస్థితులు కొన్ని సందర్భాల్లో ఏర్పడవచ్చు. వాటిల్ని మనం చర్చించుకోవడానికి, వాటిని పొరపాటు జరిగితే ఆ పొరపాటును సర్దిద్దుకోవడానికి న్యాయ వ్యవస్థని పొందుపరుచుకున్నటువంటి, రాజ్యాంగబద్ధంగా ఏర్పరచుకున్నటువంటి అంశాల జోలికి కూడా వీళ్ళు రావటానికి ప్రయత్నించే పాలనని మనం చూస్తా ఉన్నాం. అది ఎందుకు ఈ చీకటి జీవోలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవరి కోసం ఈ చీకటి జీవోలు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎప్పుడైనా మీలో పారదర్శకత ఉందా? మీరు ఇచ్చిన జీవోల్ని ప్రజలకు చూపించడానికే భయపడే పాలన మీరు చేస్తున్నారు అంటే ఎవరిని మోసం చేయడానికి అని చెప్పి ఈనాడు నేను అడుగుతా ఉన్నా. ఇది ఎంతవరకు సమంజసం అనేది ఒకసారి మనందరం కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం.
ఇవాళ కొంత రాజకీయ పరంగా కొన్ని తప్పులను కూడా కాయటానికి ప్రయత్నించే వ్యవస్థలో మనం కొనసాగుతా ఉన్నాం. తప్పుని తప్పుగా చెప్పలేనటువంటి పరిస్థితి ఈ రోజున న్యాయ వ్యవస్థలను కూడా కించపరిచేలాగా వ్యవహరించే పాలన ఈనాడు ఉందా లేదా అనేది మనందరం కూడా ఆలోచించుకోవాల్సిన తరుణం ఆసన్నమైందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే మనం గతంలో చూసాం, గత ప్రభుత్వాలను చూసాం, కానీ ఈ ప్రభుత్వం పాలన బిగినైన దగ్గర నుంచి ఎన్నిసార్లు అత్యున్నత న్యాయస్థానాలు, హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ అక్షింతలు వేసింది మీ విధానం తప్పు అని చెప్పి. ఏం జరుగుతూ ఉంది ఈ రాష్ట్రంలో అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎందుకు ఈ తప్పుడు జీవోలు ఇస్తా ఉన్నారు? ఎందుకు న్యాయ వ్యవస్థ ద్వారా మొట్టికాయలు మొట్టించుకుంటా ఉన్నారు? ఇదేనా మీ శాసన వ్యవస్థ? ఇంకా పైన ఎంతవరకు వెళ్ళారు? ఈ శాసన వ్యవస్థలో ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ, మంత్రులు కానీ, ముఖ్యమంత్రి కానీ రాజ్యాంగాన్నే పునః పరిశీలించాలి అనే భావనతో కూడినటువంటి పాలన ఈ రోజున జరుగుతూ ఉందంటే సిగ్గు చేటు అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఇది ఒక తప్పు కాదు. ఇవాళ ఈ భూ హక్కు సంబంధించిన జీవో ఇవ్వటం అనేది వీళ్ళకి మామూలుగా పరిపాటు అయింది. గతం నుంచి కూడా 4 సంవత్సరాల 6 నెలల కాలం నుంచి వీళ్ళు వ్యవహరించినటువంటి తీరు, వీళ్ళు నడిపిస్తున్నటువంటి శైలి ప్రతి అంగాంగంలో అనుక్షణం ఈ సమాజాన్ని నష్టపరిచే విధంగా, నాశనం చేసే విధంగా, నిర్వీర్యం చేసే విధంగా, వ్యవస్థలన్నింటినీ తారుమారు చేసే విధంగా చాలా స్పష్టంగా కనపడే అంశం అని చెప్పి ఈనాడు మీకు మనం చేస్తా ఉన్నా. ఇలాంటి తరుణంలో మీరు ముందుకు వచ్చినందుకు మీ యొక్క కార్యక్రమాన్ని మీ యొక్క కర్తవ్యంగా భుజస్కంధాల మీద వేసుకొని మీరు నడిపిస్తున్నందుకు నిజంగా మీకు ధన్యవాదాలు. ఎవరు ఏ వ్యవస్థలో ఎవరు ఉండాలి అనేది కూడా నిబంధనలు లేకుండా, గీటురాయి లేకుండా శాసన వ్యవస్థలో, శాసన సభలో మాకు మెజార్టీ ఉంది కాబట్టి గాంధారి పుత్రులాగా 151 మందిని ఈ పార్టీ ద్వారా కన్నాం కాబట్టి మేము ఏదైనా చేయొచ్చు అని చెప్పే భావన ఉంటే రాజ్యాంగబద్ధంగా రాజ్యాంగం అనుసరించి నడవాల్సినటువంటి పాలన రాజ్యాంగానికి వ్యతిరేకంగా నడిచే విధానం స్వస్తి చెప్పాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నా. ఇది ఒక భూ హక్కుకు సంబంధించిన ఏమండి, ఏమిటి ఈ భూ హక్కు? మా ముత్తాత సంపాదించిన ఆస్తికి, మా తాత ఇచ్చిన ఆస్తికి, మా నాయన ఇచ్చిన ఆస్తికి, నా ఆస్తికి సిగ్గు లజ్జంగా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నీ బొమ్మ వేసుకోవటానికి, నీ బొమ్మ వేసుకొని మాకు ఇస్తావా? నా ఆస్తి మీద నీ బొమ్మ ఏంటని అడుగుతా ఉన్నా. ఎవరిచ్చాడండి అధికారం? ఎవరిచ్చారు నీకు అధికారం? నీ బొమ్మ వేసుకుంటావా? నా సర్వే నెంబర్ మీద నీ బొమ్మ వేసుకుంటావా?
శాసనం రాయి, ప్రతి ఇంట్లో కూడా నా బొమ్మే ఉండాలని చెప్పి. ఇలాంటి దుర్మార్గపు చర్యలు, ఇలాంటి నిరంకుశత్వ వైఖరి, ఇలాంటి భయపెట్టి బతికే పాలనకి అంతమందించబోతా ఉంది. ఇవాళ యుద్ధం నువ్వు 10 మందిని మారిస్తే కాదు, లేదా సీట్లు మారిస్తే కాదు, 5 కోట్ల ఆంధ్రులు నిన్ను మార్చాలనుకున్నారు. నిన్నే ముందర మారుస్తారు, మిగతా వాళ్ళు కాదు మార్చేది. ఎందుకు ఇచ్చావు ఈ చీకటి జీవో? దేనికోసం ఇచ్చావు? వ్యవస్థలో ఏమైనా తప్పు జరుగుతా ఉందా? నీ సర్వే తప్పు. భూ సర్వే అని అవినీతి చేశావు, కొన్ని వేల కోట్ల రూపాయలు అవినీతి చేసినటువంటి భూ సర్వే ద్వారా ఏం జరిగింది? భూ సర్వే ఎవరు ఆస్తిని ఎవరికి అప్పచెప్పావు? ఏ రకమైనటువంటి ఏ గ్రామంలో ఏ రకమైనటువంటి తప్పును నువ్వు పసిగట్టావు? ఎంత భూమి మిగిలింది? వైట్ పేపర్ ఏమైనా పబ్లిష్ చేసావా? కొత్తగా ఇదంతా దాన్ని ఎవరు అడగకుండా ఉండటానికి దీనికి మాట్లాడటం, ఒక తప్పును గాయటానికి, ఒక తప్పును వర్పించడానికి ముసిగేయటమే, దానికి ఒక రాజకీయ లబ్ధి పొందటం, లేకపోతే అది కూడా కుదరపోతే ఎవరినైనా అక్రమ అరెస్ట్ చేయించటం. ఎంత ఏమార్చడం అంటే పిల్లలకి మనం చాక్లెట్ అడుగుతానికి చాక్లెట్ కోసం ఏడుస్తూ ఉంటే అది కాకుండా ఇంకోటి చూపిస్తాం. చాక్లెట్ తింటే ఆరోగ్యం దెబ్బతింటది. కానీ వీళ్ళు ప్రజల యొక్క ఆరోగ్యాన్ని దెబ్బతింటానికి, ప్రజల యొక్క మోసం చేయడానికి, ప్రజల్ని దోచుకోవడానికి, ప్రజల యొక్క వనరులను దోచుకోవడానికి నిరంతరం మోసం చేసుకుంటూ బతుకుతున్నటువంటి దుర్మార్గపు ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈనాడు వైఎస్ఆర్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అని చెప్పి మీకు చాలా స్పష్టంగా చెప్పే అంశాలు కాదా? ఏ అంశంలో కాదు, అంశాల వారీగా తీసుకోండి, పాలన వారీగా తీసుకోండి, రోజుల వారీగా తీసుకోండి, నెలల వారీగా తీసుకోండి, సంవత్సరాల వారీగా తీసుకోండి. తప్పు చేయని రోజంటూ ఉందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. అబద్ధాలు ఆడని రోజంటూ ఉందా అని చెప్పి కళ్ళార్పకుండా అబద్ధాలు ఆడతారు వీళ్ళు. ఎక్స్పర్ట్స్ మోసం చేయడంలో వీళ్ళకున్నంత ఎక్స్పర్టైజ్ ఇంకెవరికి లేదు. ఇంత దుర్మార్గంగా వ్యవహరించే ప్రభుత్వాన్ని మనం ఇంతవరకు చూడలేదని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. ఇవాళ కర్తవ్య రూఢులై ఈ సమాజాన్ని కాపాడే బాధ్యత తీసుకున్నందుకు మీ అందరికీ కూడా లాల్ సలాం అని చెప్పి మీకు మనం చేస్తా ఉన్నా. I'm saluting to your profession, being the protectors of the society. మీరు ముందుకు వచ్చినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటామన్నా. సంపూర్ణమైన మద్దతు జనసేన తెలుగుదేశం పార్టీ నాయకత్వం సమాజాన్ని కాపాడే ప్రతి అంశంలో కూడా మీకోసం మేమున్నాం, మీతోనే మేము, మాతో మీరు ఉండమని చెప్పి ఈనాడు మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాం. సమాజం ప్రతి నిత్యం కూడా కుంగి కృషించిపోతా ఉంది, కోలుకోలేనటువంటి పరిస్థితి. Chronic disease is continuing. This has to be cut down.
ఆపాలి, నివారించాలి, దోషుల్ని తరిమి కొట్టాలి. ఆనాటి వరకు కూడా విశ్రమించకూడదు అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీతోనే మేము అని చెప్పి మీకు మనవి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలు మనోహర్ గారికి, అదేవిధంగా న్యాయ కోవిదులు, న్యాయ నిపుణులు, న్యాయాన్ని రక్షించడానికి నిరంతరం పోరాడుతున్నటువంటి ఈ వేదికకి నా లాల్ సలాం తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
కానీ ఒక చట్టం తీసుకొచ్చేటప్పుడు దాని గురించి చర్చ పెట్టాలి. అందులో మరీ ముఖ్యంగా ఈ చట్టం వచ్చేసి చూస్తున్నాం, మన భూమికి సంబంధించింది. ఒక రకంగా చెప్పాలంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ప్రాంతం అంతా కూడా భూమితో నిండు భూమి మీద మనము అందరం కూడా బతుకుతున్నాం. ఆ భూమిని కూడా ఇవాళ ఏ రకంగా కాజేయొచ్చు, నా సొంతానికి రాసుకోవచ్చు అనే చందాన్ని తీసుకొచ్చిందే ఇది. ఎందుకంటే ఎవరినో ఒక అతన్ని టైటిలింగ్ ఆఫీసర్గా పెడతారంట. నేను కూడా వాస్తవంగా ఈ రాజకీయాల పడి తిరుగుతూ ఎక్కువగా దీని గురించి చూడలేదు. ఇప్పుడు వచ్చి ఇక్కడ చెప్పిన మాటలు విన్న తర్వాతే నాకు కొంచెం అవగాహన తీసుకుని మాట్లాడుతున్నా నేను. ఒక టైటిలింగ్ ఆఫీసర్ ఏంటి అసలు? ఇప్పటి వరకు ఒక సిస్టమ్ ఉంది మనకి, రిజిస్ట్రేషన్ సిస్టమ్ ఉంది. మరి ఈ రిజిస్ట్రేషన్ సిస్టమ్ అంతా ఏమైపోవాలి? ఎదురుగా కనిపిస్తుంది మనకి sub collector, sub divisional magistrate. మరి అక్కడ కొన్ని రికార్డులు ఉంటాయి. ఇవన్నీ ఏం చేస్తారు ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఈ సలహాలు ఇచ్చేటటువంటి ఈ మేధావులు కానీ? అంటే రిజిస్ట్రేషన్ ఆఫీసర్ ఆల్రెడీ మనం చూసాం, రిజిస్ట్రేషన్ కూడా సచివాలయంలో ఉన్నటువంటి ఒక ఉద్యోగి కూడా రిజిస్ట్రేషన్ చేయొచ్చు అని చెప్పేసి ఈ మధ్యన ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అని చెప్పేసి అది ఒక అనాలోచిత నిర్ణయం తీసుకుని రాష్ట్రం అంతా కూడా అల్లకల్లోలం చేశారు. అంతటితో ఆగదన్నట్టుగా ఇవాళ ఎవరో మాకు నచ్చిన ఒక ఆఫీసును పెట్టుకుంటాము, అక్కడ మేమే పోతాము, ఒక అప్లికేషన్ పెడతాము, అది తెలియకుండా మేము ఇక్కడ ఇతని దగ్గర అవార్డు తీసుకోవచ్చు. అసలు కోర్టు అనేది ఉండి స్వతంత్రం రాకముందు నుంచి స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా కోర్టులో ఉండి కోర్టులో ఇంత పకడ్బందీగా నడుస్తూ ఉంటేనే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున అదే రెవెన్యూ ఆఫీసర్లు భూములకు సంబంధించి లిటిగేషన్ ఎక్కడైనా మొదలైందంటే ఎవరు తప్పు వల్ల మొదలవుతుంది? అది ఆ రెవెన్యూ ఆఫీసర్ల తప్పు వల్లే ఇక్కడ మన కోర్టులో లిటిగేషన్ స్టార్ట్ అవుతుంది భూములకు సంబంధించి. వాడు ఎవడి పేరు ఎక్కిచ్చేస్తాడు, వాడంతా కూడా డబ్బులు తీసుకుని ఆ రకంగా వచ్చినవే కదా. అలాంటివన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు అసలు ఈ కోర్టుకు సంబంధం లేకుండా మేమే చేసుకుంటామంటే నిజంగా అది చట్టము చదువుకున్నవాడు చేసిన చట్టం అంటారు దాన్ని? లేకపోతే మరి ఆయన దగ్గర ఉన్నటువంటి మేధావులు చేసిన చట్టము ఒకసారి ప్రజలందరూ కూడా గమనించాలి. ఆ ప్రజలకు తెలియపరచడం కోసం ఇవాళ న్యాయవాదులందరూ రోడ్డు మీద కూర్చున్నాం ఇవాళ. అంటే ఎంత దుర్మార్గమైన చట్టాలు చేయొచ్చు అంటే దుర్మార్గంగా పాలన చేయొచ్చు అని చెప్పి చూపించాడు. ఈ 75 స్వతంత్ర భారతంలో ఈ రకంగా చేయొచ్చు అని చెప్పి చూపించాడు. కానీ చట్టాలను కూడా మా ఇష్టానుసారంగా మేము చేసుకోవచ్చు అని చెప్పేసి దిగిపోయే ముందు చేసినటువంటి ఈ చట్టాన్ని వాళ్ళతో పాటే నిజంగా తగలేసే విధంగా మనం తగలేయాలి తప్పితే దాన్ని ఏ రకంగా ఒప్పుకున్నా కానీ ఏ రకంగా దాన్ని నుంచి ఉంచినా కానీ చాలా దుర్మార్గం.
అసలు ఇక్కడ చదువుకుని లా చదువుకుని వచ్చి కోర్టులో పనిచేసే వాళ్ళకి సంబంధం లేకుండా ఎవరినో ఒక అపాయింట్ చేస్తే ఆవిడ వాడి ఇష్టానుసారంగా రికార్డులు మెయింటైన్ చేస్తూ వెళ్తే చూసాం. ఈ మధ్యన కూడా నేను పత్తిపాడు నియోజకవర్గంలో వెళ్తే ఒక ప్రాంతానికి పోతే అక్కడ రాళ్ళని కనిపిస్తున్నాయి. ఏందని నాకు చూస్తే జగనన్న వైఎస్ఆర్ భూ సర్వే అట. అట్లా మొత్తం పొలమంతా రాళ్ళు ఉన్నాయి. ఏంట్రా బాబు ఏ రకంగా కొలిచారంటే మాకేం తెలియదండి, వాడు ఎవడో వచ్చాడు రాళ్ళు పాతారు, మేము ఒప్పుకోకపోతే మా మీద కేసు పెడతా అన్నారు, మేము పాత వెళ్ళిన తర్వాత పీకేసుకుంటే పీకేసుకోండి కానీ మేమైతే పాతాలన్నారు. అంటే ఎంత అనాలోచితంగా జరుగుతుంది చూడండి రాష్ట్రంలో. రాళ్ల కార్యక్రమం అయిపోయింది, ఆ రాళ్ళు పోని సక్రమంగా కొలిచారంటే ఏదో డ్రోన్ తిరిగిందంట పైన, ఆడెక్కడో కూర్చుంటామంట, ఆ డ్రోన్ ఇక్కడ తిరుగుతుందంట, ఆ డ్రోన్ ప్రకారం ఏదో మ్యాప్ చేస్తారంట, రాళ్ళు రాళ్ళు పాతేస్తారంట. వాడిని అడిగితే చెప్పాడు, అతని తాతల నుంచి పొలం చేసుకుంటున్నారు, నా పొలం కొంత అక్కడ వాగుందా, వాగు అవతలకి వెళ్ళిందంట సార్, వాళ్ళు వచ్చి చెప్తున్నారు నీది ఈ పొలం కదా బాబు, నీ వాగు అవతల పొలం ఉంది నీది అని చెప్తున్నారు అంట. అంటే వందల సంవత్సరాల నుంచి వాళ్ళ తాతల దగ్గర నుంచి వాళ్ళు పండించుకున్న భూమిని వాళ్ళు కొలిచిన కొలతలు ఏ రకంగా చూడండి, వాగు దాటి అవతలకి వెళ్ళి అవతల ఉందంట పొలం, అవతల పొలం వేరే వాళ్ళది, వీళ్ళిద్దరి మధ్య గొడవ లేదు, వీళ్ళు కొలిసిప్పుడు గొడవ పెడుతున్నారు వాళ్ళకి. అవన్నీ కూడా రిజిస్ట్రేషన్ ప్రకారం పక్కాగా రిజిస్టర్ ఆఫీసులో పొలం ఎవరు సంబంధించిన వాళ్ళదే హద్దులతో సహా ఉన్నాయి. కానీ వీళ్ళు ఈ జగనన్న వైఎస్ఆర్ భూ సర్వేలో వచ్చింది మాత్రం మళ్ళా మీరు కొట్టుకోండి రా బాబు, మీది ఇక్కడ మీది ఇక్కడ అని చెప్పేసి వీళ్ళు అనవసరంగా. అదేవిధంగా ఇవాళ కూడా రేపు జరగబోయే కాలంలో ఈ యాక్ట్ కనుక మనం ఇంప్లిమెంట్ అయితే ఖచ్చితంగా మళ్ళీ అందరూ తన్నుకోవాలి. తన్నుకోవటమే కాదు, వాళ్ళకి నచ్చిందంతా రాసుకుంటారు. నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు పాపం వైజాగ్ ప్రాంతంలో పోయారు కదా, ఆ వైజాగ్ ప్రాంతంలో అన్ని కూడా హద్దులు పెట్టుకుని కూర్చున్నారు ఇప్పుడు వాళ్ళంతా. ఆ హద్దులు పెట్టుకుని కూర్చున్నవన్నీ కూడా ఈ రకంగా లీగలైజ్ చేసుకోవాలి. అది రిజిస్టర్ ఆఫీసులో కుదరదు కాబట్టి ఒక యాక్ట్ తీసుకొచ్చారు. ఈ యాక్ట్ ద్వారా వాళ్ళే అక్కడ పెట్టుకున్నారు అప్లికేషన్, ఆయన రాసి ఇచ్చేస్తాడు, దాన్ని ఎవరికి తెలియదు కాబట్టి ఎవరు పోము. దాన్ని ఇంకా దుర్మార్గం కూర్చున్న అప్పీల్ లేదంట, అసలు 2 సంవత్సరాల తర్వాత అప్పీల్ లేదంట. మరి సివిల్ యాక్ట్, సివిల్ కోడ్ ప్రకారం మనకి లిమిటేషన్ యాక్ట్ కూడా ఉంది. మనకి లిమిటేషన్ ఒక యాక్ట్ ఉంది, మరి లిమిటేషన్ యాక్ట్ కూడా తీసేస్తారు ఇవాళ వీళ్ళు. అంటే దానికి వర్తించదంట. దానికి వర్తించదంటే ఏంటి అర్థం? ఇంత దుర్మార్గంగా వచ్చినటువంటి యాక్ట్ని ఖచ్చితంగా మనం ఇంప్లిమెంట్ కాకుండా చేయాలి. దానికి మనం న్యాయవాదులుగా సభ్య సమాజంలో లీగల్గా తెలిసినటువంటి వాళ్ళు మనమే కాబట్టి ఖచ్చితంగా మనం పోరాడదాం. దీనికి 100% దాన్ని తీసేస్తాడు. ఇవాళ మా పార్టీ నుంచి మా ముఖ్య నాయకుడు కూడా వచ్చినారు కాబట్టి ఖచ్చితంగా పార్టీ తరపు నుంచి కూడా మేము ఖచ్చితమైన నిర్ణయం తీసుకుంటాము. ఆ నిర్ణయం కూడా 2 రోజుల్లోనే ప్రకటిస్తారు ఇవాళ.